రెండేళ్ల క్రితం జరిగిన హత్య కేసులో నిందితులను తాజాగా నమోదైన గంజాయి కేసు పట్టించింది. దీంతో మద్యం తాగి కుటుంబ సభ్యులను వేధిస్తున్నారనే కారణంగా కట్టుకున్న భర్తను పథకం ప్రకారం హత్య చేయించిన నిందితురాల్ని పోలీసులు అరెస్టు చేశారు. జగిత్యాల జిల్లా మల్యాల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు శివారులోని జగిత్యాల టు karimnagar ప్రధాన రహదారి పక్కన పద్నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై మూడులో కాలిపోయి ఉన్న మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. కాలిపోయి ఉన్న మృతదేహం ఆడా లేదా మగదా అని గుర్తించలేని పరిస్థితుల్లో ఉండడంతో డాక్టర్లు అక్కడే శవ పరీక్ష నిర్వహించారు. పోలీసులు గుర్తు తెలియని వ్యక్తిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాగా ఈ నెల పదిహేడవ తేదీన మెట్పల్లి పోలీసులు గంజాయి కేసులో పట్టణానికి చెందిన సింగం గ్రహీత్, చెన్న నిఖిల్ అనే ఇద్దరు యువకులను పట్టుకున్నారు. అయితే అనూహ్యంగా రెండేండ్ల క్రితం మెట్పల్లిలో సాయిరాం కాలనీకి చెందిన సింగం గంగాధర్ హత్యకు సంబంధించిన వీడియో రికార్డింగ్స్ నిందితుల సెల్ ఫోన్లో పోలీసులకు లభించాయి. మృతుడి అన్న కొడుకు గ్రహీత్తో పాటు మరో ఐదుగురు కలిసి ఈ హత్య చేశారని పోలీసులు విచారణలో తేల్చారు. ఈ హత్య కేసులో మృతుడి భార్య సంధ్యను అరెస్టు చేయగా మరో నలుగురు నిందితులు పలు కేసుల్లో జైల్లో ఉన్నారని డీఎస్పీ తెలిపారు. సింగం మమత అనే నిందితురాలు మరణించినట్టు వెల్లడించారు. ఈ సమావేశంలో మలయాళ సీఐ నీలం రవి, ఎస్ఐ నరేష్ పాల్గొన్నారు.
గాంజా కేసులో మెట్పల్లి టౌన్లో కొంతమంది నిందితులు అరెస్ట్ అవుతారు. దాంట్లో ఏంటంటే వాళ్ళని డౌట్ వచ్చి వాళ్ళ మొబైల్ చెక్ చేస్తే అందులో ఈ ఇక్కడ జరిగిన హత్యకు సంబంధించిన వీడియోలు ఉంటాయి అన్నట్టు. దాంట్లో ఏంటంటే దాని ప్రకారం మొత్తం ఆరుగురు నిందితులు కలిపి అతన్ని చంపినట్టు తెలిసింది. ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ఇప్పుడు మనం మన ముందర ప్రొడ్యూస్ చేసిన ఆమె సింగం సంధ్య, ఈమె ఏ వన్ అంటే మృతుడి భార్య అన్నట్టు. ఈ మృతుడి భార్య వీళ్ళ యారాలు కొడుకు అంటే వాళ్ళ బావ కొడుకు చెప్తారు అన్నట్టు. కారణం ఏంటంటే ఈ మృతుడు అనేటోడు బాగా తాగి వచ్చి బిడ్డను, ఈమెను, కుటుంబ సభ్యులను హింసించేటోడు, డబ్బులు లాగేటోడు, శారీరకంగా మానసికంగా హింసించి జీనాహారం చేసి దాన్ని భరించలేక ఏంటంటే బిడ్డ పెళ్లి చేస్తామన్నా కూడా ఒప్పుకోలేదు. తర్వాత ఈయనకు పదివేల రూపాయలు ఇస్తే బిడ్డ పెళ్ళికి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక కూడా మళ్ళీ బిడ్డ పెళ్ళి అయినాక కూడా అక్కడికి వెళ్ళి అల్లునితో గొడవ పడడం, వీళ్ళందరినీ చిత్రహింసలు పెట్టడం చేస్తుంటే వాళ్ళు ఏమన్నారంటే వీడిని ఎట్లయినా తీసేస్తేనే మేము సంతోషంగా ఉంటామని చెప్పేసి వాళ్ళ బావ కొడుకు గ్రాహిత్ దీనిలో ఏటు సింగం గ్రాహిత్కు చెప్పి ఒక నలభై వేల రూపాయలు ఇస్తాము, వీడిని చంపేయమని చెప్పి సుపారీ ఇస్తారు. దానిలో భాగంగా ఏంటంటే ఆ గ్రాహిత్ అంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ అబ్దుల్ అప్సరు, చెన్నా నిఖిల్, వీళ్ళ వీళ్ళందరిది కూడా మెట్పల్లి. వీళ్ళ సాయంతో మళ్ళీ పవన్, ఈ పవన్ అంటాడు బైక్ థెఫ్ట్ ఆపరేటర్, ఇప్పుడు ప్రజెంట్ చంచల్గూడ జైల్లో ఉన్నాడు. వీళ్ళు మరియు ఈ ఇప్పుడున్న సంధ్య మరియు వీళ్ళ యారాలు మమత, సింగం మమత, వీళ్ళందరూ కారు మాట్లాడుకొని ఇక్కడ.